హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. 1వ తేదీ నుండి వీటి ధరలు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు 1వ తేదీ నుంచి పెరుగుతున్నాయి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ నెల 1 నుంచే పెరిగిన ధరలు. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఎరువుల తయారీ, ముడి పదార్థాల ధరలు పెరగడంతో ఉత్పత్తి కంపెనీలు కాంప్లెక్స్ ఎరువుల ధరలను కూడా పెంచేశాయి. ఇవి జనవరి 1 నుంచే అమల్లోకి వచ్చాయి. ఎరువుల తయారీకి కీలకమైన ఫాస్ఫరస్, పొటాషు, నత్రజనిని మన దేశం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. సాగులో ఎక్కువగా వినియోగించే డిఏపి 50 కిలోల బస్తాకు అదనంగా కేంద్రం 175 రూపాయల రాయితీ పెంచడంతో ధర 1350 వద్దనే కొనసాగుతుంది. ఇక కాంప్లెక్స్ ఎరువుల ముడి పదార్థాల ధరలు పెరిగిన మేరకు కేంద్రం రాయితీ పెంచలేదు. ఇక రబీ సీజన్ అవసరం కోసం రైతులు ఈ ఎరువులను ఎక్కువగా కొనుగోలు చేస్తుండడంతో వారిపై అదనపు భారం అయితే పడుతుంది. ఇక కాంప్లెక్స్ ఎరువుల ధరలు అయితే ఇలా ఉన్నాయి. ఒకసారి చూసుకున్నట్లయితే 10-26-26 పాత ధర 1470 రూపాయలు అయితే పెరిగిన కొత్త ధర 1720. అలాగనే 12-32-16 పాత ధర 1480 రూపాయలు అయితే కొత్త ధర పెరిగిన ధర 1720గా ఉంది. ఇక 20-20-013 పాత ధర 1200 రూపాయలు అయితే పెరిగిన ధర చూసుకున్నట్లయితే 1300.